ఒకప్పుడు విస్పరింగ్ వుడ్స్ లోపల లోతుగా నలుగురు ప్రాణ స్నేహితులు నివసించారు. లియో the సింహం, మిలో the monkey, Tara the tortoise మరియు పెన్నీ the చిలుక. వారు కేవలం స్నేహితులు మాత్రమే కాదు, వారు అన్వేషకులు, ఎల్లప్పుడూ కొత్త సాహసానికి సిద్ధంగా ఉంటారు. ఒక ప్రకాశవంతమైన ఉదయం పెన్నీ అడవిలో మెరిసే కాంతిని చూసింది. ఇది ధైర్యం యొక్క పురాణ స్ఫటికమై ఉండాలి, ఆమె ఉత్సాహంగా అరిచింది. ఆ స్ఫటికం దానిని కనుగొన్న ఎవరికైనా గొప్ప ధైర్యాన్ని తెస్తుందని చెప్పబడింది. నలుగురు దానిని కనుగొనడానికి సాహసోపేతమైన అన్వేషణకు బయలుదేరాలని నిర్ణయించుకున్నారు. దట్టమైన తీగలు మరియు బురద నదుల ద్వారా వారు ఒకరికొకరు సహాయం చేసుకున్నారు. తార నెమ్మదిగా కదిలినప్పుడు లియో ఆమెను తన వీపుపైకి ఎత్తాడు. వారు ఎక్కలేని పొడవైన చెట్టును ఎదుర్కొన్నప్పుడు మిలో పైకి లేచి అందరూ ఎక్కడానికి ఒక తీగను వేశాడు. ఏదైనా ప్రమాదం గురించి వారిని హెచ్చరిస్తూ పెన్నీ ముందుకు ఎగిరింది. కాని అకస్మాత్తుగా ఒక పెద్ద నది వారి దారిని అడ్డుకుంది. వారు ఎలా దాటగలరు? తారకు ఒక ఆలోచన వచ్చింది. పడిపోయిన కొమ్మలను ఉపయోగించి మనం తెప్పను నిర్మించగలం. కలిసి వారు ఒక తెప్పను నిర్మించి అడ్డంగా తేలుతూ వెళ్లారు. చివరికి సుదీర్ఘమైన మరియు ఉత్కంఠభరితమైన ప్రయాణం తర్వాత వారు ఒక మాయా చెట్టు కింద మెరుస్తున్న స్ఫటికాన్ని కనుగొన్నారు. వారు ఆనందంతో ఉత్సాహంగా నినాదాలు చేశారు. కానీ దానిని తమ కోసం ఉంచుకోవడానికి బదులుగా అన్ని జంతువులు దాని ధైర్యాన్ని పంచుకునేలా విస్పరింగ్ వుడ్స్ మధ్యలో దానిని ఉంచాలని నిర్ణయించుకున్నారు. ఆ రోజు నుండి అడవిలోని ప్రతి జీవి కొంచెం ధైర్యంగా ఉండేవారు. నలుగురు సాహసోపేత స్నేహితుల జట్టు కృషి మరియు సాహసం కారణంగా జరిగింది.